Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము 18వ కీర్తన 29వ వచనాన్ని చూసుకుందాం. నీ సహాయం వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ కీర్తన దావీదు భక్తుడు రాసినాడు. దావీదు తనకు కలిగిన శ్రమలన్నిట్లో నుంచి దేవుణ్ణి విడిపించినందుకు దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తూ ఈ కీర్తన రాసినాడు. మరి ముఖ్యంగా సౌలు చేతుల్లో నుంచి మరి దావీదును దేవుడు రక్షించినాడు. దాన్ని బట్టి దావీదు దేవుణ్ణి మహిమపరుస్తూ స్తుతిస్తూ ఈ కీర్తన రాస్తా ఉన్నాడు. యెహోవా నా బలమా, నా కోట, నా రక్షణ దుర్గము, మరి నాకు సహాయము నీవే. కీర్తనీయుడైన యెహోవాను నేను స్తుతించెదను, ఆయనను ఆరాధించెదను. నాకు కలిగిన శ్రమలన్నింటిలో నుంచి దేవుడు నన్ను తప్పించినాడు, ఈ సౌలు బారి నుంచి దేవుడు నన్ను కాపాడినాడు అని దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు. ఆమేన్ కదండి. శ్రమలు కలిగినప్పుడు దావీదు వలె మనం మొరపెట్టాలి. కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు దేవునికి ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు మనకు కలిగిన శ్రమలన్నిటిలో నుంచి విడిపిస్తాడు. అప్పుడు మనం ప్రభుకు సాక్షిగా ఉంటాము. అప్పుడు మనం దేవుణ్ణి మహిమపరుస్తాము. ఆమేన్. నీవు ఆయనకు మొరపెట్టుము, ఆయన నిన్ను విడిపిస్తాడు. తర్వాత నీవు ఆయనను మహిమపరుస్తావు. ఆమేన్, హల్లెలూయా. మరి నీ సహాయం వల్ల నేను సైన్యమును జయింతును. ఆమేన్. దావీదు జీవితంలో అనేక యుద్ధాలు వచ్చినాయి, కానీ ఆ యుద్ధాలన్నింటిలో జయం పొందుకున్నాడు. ఎలా పొందుకున్నాడు జయం అంటే దేవుని సహాయం వలన పొందుకున్నాడు. దేవుని యొక్క సహాయం ఆయనకు తోడుగా ఉంది. దేవుని సహాయం వల్ల ప్రాకారమును దాటుదును. ఆమేన్. అనేక రాజ్యాలు జయించినాడు, గొప్ప అధిపతి అయినాడు, దేశానికే రాజైనాడు. హల్లెలూయా. గొర్రెల కాపరిగా ఉన్న వ్యక్తి దేశానికి రాజైనాడు, గొప్ప స్థితిలో ఉన్నాడు. ఇదంతా ఎలా జరిగిందంటే దేవుని సహాయం వలన జరిగింది. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కూడా దేవుని సహాయమునకై ప్రార్థన చేసినట్లయితే, దేవా నీవు నాకు సహాయం చేయి తండ్రి అని నీవు మొరపెడితే ప్రభు నిన్ను దీవిస్తాడు, ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవుడు యథార్థవంతుడు, యెహోవాకు నిర్మలము, తన శరణుజొచ్చు వారందరికీ ఆయన కేడము. ఆమేన్. కింద వచనాలన్నీ చూసినప్పుడు కూడా అద్భుతమైన మాటలు ఇక్కడ రాయబడ్డాయండి.
దేవుడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, నీతిగల దేవుడు. ఆయన వాక్యము నిర్మలమైనది. ఆయన వాక్యమును ఇచ్చినాడా, వాగ్దానం చేసినాడా, దాన్ని నెరవేరుస్తాడు. కనికరంగల దేవుడు. తన శరణుజొచ్చు వారందరికీ ఆయన కేడెము. ఆమేన్, హల్లెలూయా. యెహోవా తప్ప దేవుడేడి? మన దేవుడు తప్ప ఆశ్రయదుర్గమేది? నాకు బలము ధరింపజేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గంలో నడిపించువాడు ఆయనే. ఆమేన్. మన దేవుడు లాంటి దేవుడు ఎక్కడున్నాడండి? ఇలా సహాయం చేసే ప్రభు ఎక్కడున్నాడు? మన ప్రభువే దేవుడు, నిజమైన రక్షకుడు. యేసుక్రీస్తు ప్రభువారు లోకరక్షకుడు, లోకాన్ని రక్షించడానికే వచ్చినాడు. నాకు బలము ధరింపజేయువాడు ఆయనే, నన్ను యథార్థమైన మార్గంలో నడిపించేది కూడా ఆ ప్రభువే. ఆమేన్. బలాన్ని శక్తిని ఇచ్చేది దేవుడే. యథార్థమైన నీతిగల మార్గంలో నడిపించేది ఆయనే. ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలము మీద నన్ను నిలుపుచున్నాడు. ఆమేన్ కదండి. జింక ఎత్తైన స్థలాలకు వెళ్తుందండి. లేడి కాళ్ళు గంతులు వేస్తా ఉంటాయి కదండి. దేవుడు నీ కాళ్ళను జింక కాళ్ళ వలె చేసి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి జీవితంలో ఉన్నత స్థితిలో ఉంచునుగాక. దావీదు వలె మీ అందరినీ ప్రభు ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారికి ఉన్న శ్రమలన్నిటిలో నుంచి విడిపించండి. శత్రువుల బాధల నుంచి విడిపించండి. వారికి ఉన్న అనారోగ్యాన్ని స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులన్నీ తీసివేయండి. యేసు ప్రభు వారు లోకరక్షకుడు, నా ప్రభు అని వారు విశ్వసించి నమ్మి జీవితంలో గొప్ప విజయాలు చూసినట్లు సహాయం చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.